నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ప్రవాసుల మధ్య గొడవలు, ఘర్షణలు పెరుగుతూ ఉన్నాయి. చిన్న చిన్న వాటికి కూడా ఆవేశాలకు పోయి ప్రాణాల మీదికి తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు గాని కువైటీలు గాని అందరూ కువైట్లో నివసిస్తూ ఉన్నారు కాబట్టి ఐకమత్యంగా జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే గాని సమాజంలో శాంతి భద్రతలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీలైనా సరే, ప్రవాసులైనా సరే రోడ్ల మీద ఇలా గొడవలు పడడం చాలా దారుణమన్నా. అలాగే తాజా వివరాల ప్రకారం, స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని సులైబియా ప్రాంతంలో ఇద్దరు ప్రవాసులు గొడవ పడడం జరిగింది. అందులోని ఒక ప్రవాసుడు కత్తి తీసుకొని ఇంకొక ప్రవాసుల్ని పొడచడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ముందుగా కత్తిపోటుకు గురైన ప్రవాసుడిని సులైబియా క్లినిక్ తరలించగా మెరుగైన వైద్యం కోసం పర్వానియా ఆసుపత్రికి తరలించారు. అలాగే నిందితుడు అక్కడి నుంచి పారిపోవడంతో పోలీసులు దర్యాప్తు చేపట్టి విచారణ చేసి ఆ యొక్క నిందితుడిని కూడా అదుపులోకి తీసుకున్నామని చెప్పి, కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీ మధ్య ఒక మనిషిని పెట్టుకొని ఆ యొక్క సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నం చేయండి అన్న. దయచేసి ఇలా గొడవలకు వెళ్లి కత్తితో దాడులు చేసుకొని ఒకరి ప్రాణాలతో ఒకరు చెలగాటం ఆడవద్దని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే యువతల వ్యక్తికి కుటుంబం ఉంది, యువతల వ్యక్తికి కుటుంబం ఉంది. ఆ యొక్క కుటుంబం కోసం మనం కువైట్కు వచ్చి ఇన్ని అవమానాలు పడినా సరే, ఎంత కష్టం ఉన్నా సరే అవన్నీ దిగమింగి ఇక్కడ పనిచేసేటప్పుడు మనలో మనం కొట్టుకొని పెద్దగా సాధించేదేమీ లేదు. ఇప్పుడు ఒక వ్యక్తి అయితే కత్తిపోటుకు గురై చికిత్స పొందుతూ ఉన్నాడు, మరొక వ్యక్తి జైల్లో కూర్చొని ఉన్నాడు. అట్లా లేకుండా కూర్చొని మాట్లాడుకొని ఉంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ సాఫీగా ఉండేవారన్నా. దయచేసి ఆవేశాలకు పోయి ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.